Man of masses NTR already Hindi movie War 2లో డామినేటింగ్గా కనిపించాడు. టీజర్ పేలింది. ప్రీ రిలీజ్ బిజినెస్ మతి పోగొడుతోంది. హృతిక్ ఎంతగా కండలతో కనిపించినా ఎన్టీఆర్కున్న మార్కెట్ తనకి లేకపోవడం బీటౌన్లో చాలామందికి మండిపోయేలా చేస్తున్నట్టుంది. మళ్ళీ అక్కడ పిచ్చి కుక్కల్లా కమెంట్లు, ట్రోలింగ్స్తో ఎన్టీఆర్ మీద విష ప్రచారం మొదలుపెట్టారు. వార్ 2 టీజర్కి ఫ్యాన్స్ నుండి న్యూట్రల్ ఆడియన్స్ వరకు భారీగానే స్పందన వస్తోంది. విజువల్ ఎఫెక్ట్స్లో కాస్త క్వాలిటీ తగ్గిందనే కామన్ కమెంట్ పక్కన పెడితే మిగతావన్నీ మతి పోగొడుతున్నాయి. దీనికి తోడు హృతిక్ ఎంత అందగాడైనా వార్ 2 క్రెడిట్ అంతా ఎన్టీఆర్కి దక్కడం కొందరికి నచ్చినట్లేదు. అందుకే కుళ్ళు కుతంత్రాలతో కమెంట్ల రూపంలో బయటపెడుతున్నారు. ట్రిపుల్ ఆర్ టైంలో ఇలానే అన్నారు, ఏమైంది? దేవరకి సీన్ రిపీట్ అయింది. War 2 movie pre release business మొత్తం ఎన్టీఆర్ పేరు మీదే జరుగుతోంది. అంటే వార్ వన్ సైడ్ అయినట్లేనా? ఎన్టీఆర్ డైలాగ్ విసిరితే కానీ కొన్ని పిచ్చి కమెంట్లకు బ్రేక్ పడదా? Have a look.
NTR first Hindi movie War 2. Triple R, Devara pan ఇండియాని షేక్ చేయొచ్చు, నార్త్ ఇండియాని ఊపేయచ్చు. కానీ అవి డబ్బింగ్ రూపంలోనే నార్త్ని షేక్ చేశాయి. కానీ ఫస్ట్ టైం హిందీలో తను చేసిన వార్ 2 మూవీ అంతకు మించి షేక్ చేసేలా ఉంది. అదే బాలీవుడ్లో చాలామందికి మండిపోతున్నట్టుంది. ఎందుకంటే సౌత్ ఇండియన్ హీరోలకి హిందీ సినిమా ఛాన్స్ రావటం అంటే ఒకప్పుడు గొప్ప. అదేదో మనోళ్ళని వాళ్ళు ఉద్ధరిస్తున్నట్టు ఒకప్పుడు ఆఫర్స్ ఇచ్చేవాళ్ళు. అలాంటి మైండ్ సెట్కి సడన్గా ఓ తెలుగు హీరో హిందీ మార్కెట్ని డామినేట్ చేస్తున్నాడంటే మండకుండా ఉంటుందా? అదే జరుగుతోంది. ఓ సౌత్ ఇండియన్ హిందీ మార్కెట్ని ఏలటమే కాదు, ఓ హిందీ మూవీలో విలన్ రోల్ వేసి హీరోని మించేలా డామినేట్ చేయటమేంటి? ఇది వాళ్ళ సమస్య. హృతిక్ లాంటి కటౌట్ ఉన్నా కానీ నార్త్లో సౌత్లో ఈ సినిమా ఎక్కువ శాతం ఎన్టీఆర్ ఇమేజ్ బేస్ చేసుకునే బిజినెస్ చేస్తుంది. ప్రీ రిలీజ్ బిజినెస్ 1100 కోట్ల నుంచి 1500 కోట్లు దాటేలా ఉంది. ఇదంతా చూస్తే ఏదో దయతలిచి హృతిక్ మూవీలో ఎన్టీఆర్కి ఆఫర్ ఇచ్చినట్టు లేదు. 500 కోట్లు కూడా రుచి చూడని హృతిక్కి ఎన్టీఆర్ పుణ్యమాని 1000 కోట్ల క్లబ్లో ఎంటర్ అయ్యే ఛాన్స్ దొరికినట్టు అవుతుంది. అందుకే ఇది నచ్చక బాలీవుడ్లో ఓ బ్యాచ్ నెగిటివ్ ప్రచారం మొదలెట్టింది. కేఆర్కే అనే ఓ దిక్కుమాలిన యూట్యూబర్ ఎప్పుడూ సౌత్ హీరోలు, మరీ ముఖ్యంగా తెలుగు హీరోల మీద పడి ఏడుస్తూ ఉంటాడు. ట్రిపుల్ ఆర్ వచ్చినప్పుడు ఇలానే ఎన్టీఆర్ని ఎలుగుబంటితో పోల్చి పైశాచిక ఆనందం పొందాడు ఈ ప్రబుద్ధుడు. పుష్ప వచ్చినప్పుడు హమాలీ హీరో ఏంటని వెకిలి నవ్వు నవ్వాడు. కట్ చేస్తే ట్రిపుల్ ఆర్, పుష్ప రెండు హిస్టరీ క్రియేట్ చేశాయి. అసలు హీరో అంటే 6 అడుగులు, తెల్లని తోలు, ఇంకా కొన్ని డెఫినేషన్లు ఇచ్చాడు. కానీ అవన్నీ ఉన్న చాలామంది బాలీవుడ్ హీరోలంతా షెడ్డుకెళ్లారు. ఈ విషయంలో సౌత్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కంటే ముందే నార్త్లోని man of masses fans react అయ్యి కేఆర్కే అండ్ కోకి గట్టిగా ఇచ్చుకున్నారు. అయినా బుద్ధి రాలేదు. వార్ 2 టీజర్లో ఎన్టీఆర్ డామినేషన్ తట్టుకోలేక వాగుతూనే ఉన్నాడు ఈ ప్రబుద్ధుడు.